మాచర్ల పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాచర్ల పురపాలక సంఘం కమిషనర్ ఈవి రమణబాబు పాల్గొని నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. కాడ- పాఠశాల సిబ్బంది మరియు ప్రిన్సిపాల్ ఈవి రమణబాబును ఘనంగా సన్మానించారు.
Everybody, respected Doctor Shiva sir, Director Sridhar sir, Principal Hanumantharao sir, and respected Ramana Babu garu. बच्चों, आप लोगों को क्या करना है? पढ़ाई करना है। पढ़ाई करना है। कब पढ़ाई करना है आप लोगों को? जब सब लोग बच्चे घूम रहे हो, तब आप आप लोगों को क्या करना है? पढ़ना है। जब बच्चे सब एंजॉय कर रहे हैं।
మున్సిపల్ కమిషనర్ రమణబాబు గారు సార్ అసలు ఎట్లా కష్టపడి పైకి వచ్చారు. అందుకే మనం ఎక్కువ సార్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం. రెండోది ఏంటంటే మున్సిపల్ ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయ్ కానీ, వాలంటీర్లు కానీ, సచివాలయం ఎంప్లాయీస్ కానీ పేరు పెట్టి పిలిచి చేసే వర్క్ చేయించే అంత చనువు ఉంది సార్ దగ్గర. వర్క్ పర్ఫెక్ట్ జరగాలి అని సార్ ఎక్కువ తపన పడుతూ ఉంటారు. నేను చేసిన కమిషనర్ మూడేళ్ళు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, నేను పోయినా కానీ ఇట్లా డెవలప్ చేశాను, నా సాటిస్ఫాక్షన్ ఉండాలని సార్ ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు. So thank you sir.
Good afternoon. Our local directors, Doctor Sadashiva Harishchandra Garu, our principal, Hanumantharao sir, and first citizen of the Macherla town, Ramana Babu Garu, Municipal Commissioner, Macherla. Though he is very busy with his government works, he given, he given some time. Bright గా కనపడుతుంది అనేటువంటిది. బాగుందా? కనపడిందా బాగా? మీకు ఇప్పుడు క్లాస్ రూమ్ లో ఇచ్చిన తర్వాత మీకు కనపడుతుంటుంది. ఈ క్యాలెండర్ ఎంత బ్రైట్ గా అయితే కనపడుతుందో మీ లైఫ్ కూడా అంత బ్రైట్ గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Already our teachers given some suggestions, అంటే కొన్ని మిస్టేక్స్ మనం అవి ఓవర్కమ్ చేస్తూ కొత్త సంవత్సరానికి మనం స్వాగతం పలకడం కోసం మనం చేస్తున్నాము. నేనేమంటున్నా అంటే చిల్డ్రన్ ఎవరు కూడా మిస్టేక్స్ చేస్తారని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఎవరు కూడా మిస్టేక్ చేయరు.
మనం కమింగ్ ఇయర్స్లో ఇప్పుడు మనం చూసినటువంటి, మనం చేసినటువంటి వర్క్స్ ఏదైతే ఉన్నాయో దానికంటే బెటర్గా మనం పర్ఫామ్ చేయడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక క్లాస్లో ఒక సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేస్తున్నాం అనుకోండి, దానికంటే బెటర్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం సెవెంటీ పర్సెంట్.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.